Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో అందరికీ నచ్చేలా ఎగ్ ఫ్రైడ్ రైస్ని రెస్టారెంట్ స్టైల్లో చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. పిల్లలు ఇంట్లో ఎగ్ ఫ్రైడ్ రైస్ను ప్రిపేర్ చేయమని అడుగుతుంటారు. వాళ్లకు నచ్చేలా ఇలా రెస్టారెంట్ స్టైల్లో ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ను చేయడం కూడా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా రెస్టారెంట్ స్టైల్లో ఎగ్ ఫ్రైడ్ రైస్ను టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. రెస్టారెంట్ స్టైల్లో ఎగ్ ఫ్రైడ్ రైస్ను ప్రిపేర్ చేయడానికి ముందుగా వైట్ రైస్ను ఉడికించుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని ఇలా పొడి పొడిగా ప్రిపేర్ చేసుకొని చల్లార్చుకోవాలి. మరి ఇలా ప్రిపేర్ చేసుకున్న వైట్ రైస్ను పక్కకు పెట్టుకొని ఎగ్ ఫ్రైడ్ రైస్ను ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టి 2 స్పూన్ల ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడి అయ్యాక 3 ఎగ్స్ను పగలగొట్టుకొని ఇలా ఒక బౌల్లోకి వేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. మనం వేసుకున్న ఎగ్ పొడి పొడిగా ప్రిపేర్ అయ్యేలా ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఎగ్గు మనం తినేటప్పుడు టేస్టీగా ఉండడం కోసమని పావు టీ స్పూన్ సాల్ట్ను వేసుకోవాలి. అలాగే స్పైసీగా ఉండడం కోసమని పావు టీ స్పూన్ మిరియాల పొడిని వేసుకొని ఎగ్గును బాగా కలుపుతూ పొడి పొడిగా ప్రిపేర్ అయ్యేలా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న ఎగ్ మొత్తాన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. అదే బాండీలోనే 4-5 ఎల్లిపాయలను ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే మనం ముందుగా చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ను వేసుకోవాలి. చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చిని వేసుకొని మనం వేసుకున్న పచ్చిమిర్చి అలాగే ఆనియన్ను 50% వరకు స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే మనం ముందుగా చిన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ను వేసుకోవాలి. చిన్నగా కట్ చేసిన బీన్స్ను వేసుకోండి. చిన్నగా కట్ చేసిన క్యారెట్ను వేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసిన క్యాబేజీని వేసుకోవాలి. ఎగ్ ఫ్రైడ్ రైస్కు రుచికి సరిపడా పావు టీ స్పూన్ సాల్ట్ను వేసుకోండి. అలాగే ఎగ్ ఫ్రైడ్ రైస్ మనకు స్పైసీగా ఉండడం కోసమని పావు టీ స్పూన్ మిరియాల పొడిని వేసుకోవాలి. ఎగ్ ఫ్రైడ్ రైస్ను మనం రెస్టారెంట్ స్టైల్లో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి మిరియాల పొడిని మాత్రమే వాడాలి, కారాన్ని వాడకూడదు. ఇలా సాల్టు మిరియాల పొడిని వేసుకుని మనం వేసుకున్న వెజిటేబుల్స్ అన్నిటినీ కూడా స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టి 50% వరకు ఫ్రై చేసుకోవాలి. వెజిటేబుల్స్ అన్నిటినీ కూడా ఇలా 50% వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించుకొని చల్లార్చుకున్న వైట్ రైస్ను వేసుకోవాలి. ఇలా వైట్ రైస్ మొత్తాన్ని కూడా వేసుకుని మనం ఫ్రై చేసుకున్న వెజిటేబుల్స్ అలాగే రైస్ను బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ సోయా సాస్ను వేసుకోండి. అలాగే హాఫ్ చెక్క లెమన్ను పిండుకోవాలి. మీ దగ్గర వెనిగర్ ఉంటే వెనిగర్నైనా వేసుకోండి. వెనిగర్ లేని వాళ్ళు ఇలా హాఫ్ చెక్క లెమన్ను పిండుకోవాలి. ఇలా మనం వేసుకున్న సోయా సాసు అలాగే లెమన్ను బాగా రైస్కు పట్టేలా ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకుని పెట్టుకున్న ఎగ్ను వేసుకోవాలి.
ఇలా ఫ్రై చేసుకున్న ఎగ్ మొత్తాన్ని కూడా వేసుకొని మరొకసారి రైస్ను బాగా కలుపుకొని లాస్ట్గా చిన్నగా కట్ చేసిన కొత్తిమీరను వేసుకొని రైస్ను మరొకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు వేడివేడిగా రెస్టారెంట్ స్టైల్లో ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయింది. చూడండి, నేను ప్రిపేర్ చేసిన ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా ఉందో. మరి మీరు కూడా ఎగ్ ఫ్రైడ్ రైస్ను ఇలా నేను చేసే ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. ఇంట్లో ఎగ్ ఫ్రైడ్ రైస్ను ప్రిపేర్ చేయమని పిల్లలు అడిగినప్పుడు ఇలా ఈజీగా అండ్ సింపుల్గా వేడివేడిగా ఎగ్ ఫ్రైడ్ రైస్ను రెస్టారెంట్ స్టైల్లో ప్రిపేర్ చేసి పెట్టండి. ఇంట్లో పిల్లలే కాదు, పెద్దలు కూడా అందరూ ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ తింటారు. మరి నేను ప్రిపేర్ చేసిన ఎగ్ ఫ్రైడ్ రైస్ను మీరు కూడా ట్రై చేసి నచ్చితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.